అందరికీ నమస్కారం అండి. అనంతపురం గౌరీ కాంప్లెక్స్ దగ్గర అయితే ఫ్లెక్సీలు అయితే కట్టారు. ఐదు రోజులకి ఇస్తాము వీడియో పెట్టినాను. ఇప్పుడు మళ్ళీ ఒక వీడియో చేస్తున్నాను. ఇంకా నాలుగు రోజులే టైం ఉంది. ఫ్లెక్సీలు అయితే కట్టినారు, చాలా కట్టినారు, చూద్దాం ఇప్పుడు. సో బాలయ్య బాబు ఫ్యాన్స్ అంతా తప్పకుండా ఈ వీడియో లైక్ చేయండి. చాలా మందికి రికమెండ్ చేస్తుంది. చాలా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కట్టినారు. సో ఇది చూడండి, ఎక్సలెంట్గా ఉంది.
పార్కింగ్ థియేటర్.
సో ప్లెయిన్గా ఉంది flexi ఇది. ఇంకా మధ్యలో ఏమైనా వస్తాయనుకుంటా. ఇంకా చాలా ఉన్నాయి కట్టేటివి. సో రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ వస్తుంటాయి, చూడండి. సో ఇక్కడ వచ్చి ఇది ఒకటే ఉండే, సింగిల్ ఇది ఒకటే ఉండే మనకి. ఇప్పుడు అది కూడా కట్టినారు పెద్దది. సో అలాగే flexi అక్కడ ఒకటి తీసేసి మళ్ళీ వేరేది కట్టినారు చూడండి. ఓ చాలా పెద్దగా ఉంది ఇది. సో స్టిల్ బాగుంది కదా ఇది, nandamuri Balakrishna స్టిల్ బాగుంది ఇది. సో ఇలాగా ఇది అలాగే ఇప్పుడు ఇది పాతదేను, అక్కడ ఒకటి ఉండే అది తీసేసి వేరే కట్టినారు ఇప్పుడు. ఇది కూడా వేరేది అనుకుంటా, అదేనా ఇది? చూడండి, అదేనా కదా, వేరేది అనుకున్నా నేనేమో. ఇది చూడండి ఎంత పెద్దగా ఉంది ఇది, దాదాపు పదహైదు ఇంటూ ముప్పై ఉన్నట్లుంది సైజ్ ఇది. సో టైం దగ్గర పడింది. ఫ్లెక్సీలు అయితే ఎక్కువ కట్టడ కట్టలేదు. సో ఇంకా ఉంది కాబట్టి, ఇంకా నాలుగు రోజులు టైం ఉంది కాబట్టి చూద్దాం. సో అలాగే థియేటర్ దగ్గర కూడా కట్టినారు, అక్కడ కూడా వెళ్దాం. అంటే ముందర థియేటర్ ముందర కట్టినారు, అక్కడ కూడా చూద్దాం. ఫ్రెండ్స్, nandamuri Balakrishna ఫ్యాన్స్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే మీరు టీ షర్ట్లు కొనుక్కోవాలంటే అనుకుంటే ఇక్కడ ట్యాగ్ చేస్తాను, అఖండ టీ షర్ట్లు కొనుక్కోవచ్చు మీరు. స్క్రీన్ పైన ట్యాగ్ చేస్తాను, కొనుక్కోండి. ఇంకా ప్లేస్ చాలా ఉంది కట్టేది, అంతా కట్టాలి, ఇంకా చాలా ఉంది. ఆ లాస్ట్ కట్టినారు. సో అప్పట్లో ఆడిన సినిమాలన్నీ మొత్తం flexi చేసినారు ఇక్కడ.
గౌరీ కాంప్లెక్స్ గౌరీ కాంప్లెక్స్లో ఆడినటువన్నీ ఇక్కడ ఫ్లెక్సీలు కట్టినారు, flexi చేసినారు. ఎందుకు మనకు తెలియదు, మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో అలాగే ఇక్కడ కట్టినారు చూడండి. వా, ఎంత పెద్దగా ఉంది ఇది. అక్కడ ఉండేది ఇక్కడ పెట్టినారు అనుకున్నాను ఆయన. అవు, అదే ఫ్లెక్సీని ఇక్కడ షిఫ్ట్ చేసినారు. ఇంకా స్థలం చాలా ఉంది, ఇదంతా కడతారు మొత్తం. సో ఈ రోజు నుండి స్టార్ట్ చేస్తారు కాబట్టి ఫ్లెక్సీలు కట్టేది నాకు తెలిసి ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తారు. సో శాంతి దగ్గర కూడా కడుతున్నారంట, అక్కడ కూడా వెళ్ళి చూద్దాము. సో హిందూపురం వెళ్ళి వీడియో తీద్దాము అనుకుంటున్నాను. మీలో ఎంతమంది కామెంట్ చేస్తారు? దగ్గర దగ్గర ఒక యాభై మంది అన్నా హిందూపురం అని చెప్పి కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా వీడియో చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఫ్లెక్సీలు అయితే ఇంకా కడుతూనే ఉన్నారు, ఇంకా చాలా ఉన్నాయి పెండింగ్, అవన్నీ కడతారు ఇంకా. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈరోజు సాయంత్రం ఒకవేళ మళ్ళీ కడితే సాయంత్రం కూడా flexi సో వీడియో వస్తుంది, సారీ. సో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. nandamuri Balakrishna ఫ్యాన్స్ అంతా చూసిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ వీడియో లైక్ చేయండి, చాలా మందికి రికమెండ్ చేస్తుంది. సో పెద్ద పెద్ద ఫ్లెక్సీలు అనేది కడుతున్నారు అనంతపురం గౌరీ కాంప్లెక్స్ దగ్గర, కాబట్టి చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Thank you.